కలుపుకోలు మనిషి, మంచి మనిషి. ఎప్పుడు కూడా బాగున్నావా అదని పలకరించాం, అందరితో కలిసిపోయే మనిషి సార్. అది అట్లేం లేదు.
అంటే గతంలో ఇతని మీద కూడా ఒక మర్డర్ కేసు ఉంది అని చెప్తూ ఉన్నారు. అది ఇప్పుడు మీకు తెలిసి ఉంటుంది. అసలు ఏం జరిగింది అనుకుంటున్నారు? అంటే 2022లో ఒక మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు అని చెప్పేసి ఇప్పుడు మాకు అందుతున్న వార్త. అసలు ఏం జరిగింది?
అది మనకు తెలియదు సార్. అంటే మనం రెంట్కి వచ్చిర్రు, 3 years back వచ్చారు సార్. 3 years నుండి ఏం ఉన్నారు, మనతోనైతే మంచిగానే ఉన్నారు. అది అది పాత అని తెలియదు. మార్నింగ్ అయితే వాకింగ్ పోయింది సార్. డైలీ ఫ్యామిలీతో మార్నింగ్ ఈవినింగ్ పార్క్ వాకింగ్ పోతారు సార్. పొద్దున వైఫ్ అండ్ డాటర్ మళ్ళీ ఇంటికి రాగానే ఆయన ఒక్కరే ఉండే అంట, అక్కడ అటాక్ చేశారని చెప్పారు సార్. మాకు లేవంగానే అదే బ్యాడ్ న్యూస్ వచ్చింది.
ఓకే. సో ఇక్కడ ఇంటి దగ్గర ఎప్పుడైనా గొడవలు కానివ్వండి, అంటే ఇప్పుడు కుటుంబ సభ్యులతో కానివ్వండి, లేదంటే ఇతరులు ఎవరైనా వచ్చి ఇక్కడ గొడవ చేయడం అట్లా గతంలో ఏమైనా జరిగిందా?
లేదు లేదు, అట్లాంటిది ఏం లేదు సార్. మంచిగా ఇంట్లో వాళ్ళతో అందరితో కలుపుగోలు ఉండేది సార్, మంచిగానే ఉంటుంది.
సో అంటే ఇప్పుడు మార్నింగ్ ఏ సమయానికి అయింది ఇదంతా?
7:20కి అయిందని చెప్తున్నారు సార్. పార్క్ లో అయితే వీళ్ళు 6:30 ఆ ప్రాంతంలో వాకింగ్కి వెళ్తున్నారు సార్. డైలీ ఫ్యామిలీతో వెళ్తారు సార్.
అతను ఏం చేస్తారు?
సిపిఐ లీడర్ సార్. అందరూ ఇక్కడ మన జిహెచ్ఎంసీ స్వీపర్లు వాళ్ళందరూ బాగా హెల్ప్ చేసి సార్. అందరూ కూడా నమస్తే సార్ నమస్తే సార్ అని బాగా పలకరిస్తారు సార్. అట్లాంటి మనిషి కానీ ఇట్లా అని మనకు తెలియదు సార్ అట్లా.